Bigg Boss హౌస్లో మాధురి రూల్స్, కంటెస్టెంట్స్కు షాక్. బిగ్ బాస్ హౌస్లో కొత్త రూల్ బుక్ ఓపెన్ అయింది. కానీ ఇది బిగ్ బాస్ రాసింది కాదు. వైల్డ్ కార్డ్ కంటెస్టెంట్గా వచ్చిన దివ్వెల మాధురి తనే కొత్త రూల్స్ పెట్టేసింది. ఇప్పుడు ఆడియన్స్ అంటున్నారు, మాకేమిటి కర్మరా బాస్. హౌస్లో అడుగుపెట్టిన క్షణం నుంచి మాధురి హీట్ మామూలుగా లేదు. ఎవరైనా మాట్లాడితే అదే గొడవగా మలుస్తుంది. దివ్య, నిఖితలను టార్గెట్ చేసిందని హౌస్మేట్స్ కూడా విసిగిపోయారు. అంటే హౌస్ నా ఇష్టం, నేను చెప్పిందే ఫైనల్ అనే స్టైల్లో రూల్స్ చెప్పేస్తుంది. మరి మాధురి రూల్స్ ఏమిటంటే, నేను నచ్చినట్టు తింటా, ఎవరూ అడ్డు చెప్పకూడదు. పప్పు సరిపోకపోతే బకెట్ నీళ్లు పోసి చచ్చినట్లు తినాలి. స్నానం చేసిన తర్వాతే వంట, అంతవరకు అందరూ వెయిట్ చేయాలి. బిగ్ బాస్ లైట్స్ ఆఫ్ అంటే సైలెన్స్ ఆన్. నవ్వడము, గుసగుసలాడడము నిషిద్ధం. దివ్య ఫుడ్ మానిటర్గా ఉంటే నేను తినను, బాండిగులు పెట్టుకోవద్దు, కానీ నేను మాత్రం రాజాను రాజా అని పిలుస్తా. ఈ రూల్స్ విన్న రీతు చౌదరి అయితే మాధురితో డైరెక్ట్గా పోరాటం మొదలుపెట్టింది. హౌస్లో ఇప్పుడు టెన్షన్ పీక్స్లో ఉంది. ఎవరైనా మాధురి ముందు మాట్లాడాలంటే భయమే పట్టేస్తుంది. దివ్య అయితే స్పష్టంగా చెప్తోంది, మెంటల్ గాలను తెచ్చారు బిగ్ బాస్ హౌస్కి అంటూ సోషల్ మీడియాలను దుమ్ము లేపేస్తున్నారు. ఏం కర్మరా మాకు, ఆ నోటికి ప్లాస్టర్ వేయండి బాస్, ఇలాంటి వాళ్ళను వెంటనే ఎలిమినేట్ చేయండి అంటూ కామెంట్స్ వరదలా వస్తున్నాయి. 2 రోజులు కూడా కాకుండా హౌస్ మొత్తాన్ని తలకిందులు చేసిన మాధురి ఇంకా తన యాటిట్యూడ్ మార్చుకుంటుందా, లేక బిగ్ బాస్ స్వయంగా హెచ్చరిక ఇచ్చేస్తారా, లేదా నెక్స్ట్ ఎలిమినేషన్లో గుడ్ బై మాధురి అనిపిస్తుందా? మాధురి రూల్స్ హౌస్లో కొనసాగుతాయా, లేక బిగ్ బాస్ రూల్స్ మాధురిని బయటికి పంపిస్తాయా? అది తెలిసేది ఈ వారం ఎపిసోడ్లోనే. ఇంకా మరిన్ని బిగ్ బాస్ అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.